స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు నాయన. ఇదిగో ప్రభా, ఈరోజు నాయన సువార్తకు వెళ్తుండగా నా తండ్రి నాతో పాటు మీరు రండి ప్రభా. ఎవరి గృహానికి వెళ్ళాలో నన్ను మీరు నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఎవరండి వచ్చారు? వస్తున్నానండి.
ప్రైజ్ లార్డ్ అండి.
ఏమ్మా, ఏం కావాలి మీకు?
దేవుని కోసం రెండు మాటలు చెప్పడానికి వచ్చాను, చెప్పమంటారా?
ఏం పని పాట లేదమ్మా మీకు, పో అమ్మా పో. ఏం పని పాట ఉండదు, ఇంటింటికి తిరుగుతూనే ఉంటారు.
అయ్యో, ఏంటి ఇలా జరిగింది? పర్లేదులే, వేరే చోటుకు వెళ్దాంలే.
హలో, ఏమండి, ఏం చేస్తున్నారు, ఎలాగున్నారు? రోజు ఒక ఆవిడ వచ్చింది దేవుడు మాటలు చెప్తామని. ఆమెకు పని పాట ఏమీ లేదు, ఇంకా వాళ్ళకి అదే పని. యేసు ప్రభు మాటలు చెప్పడానికి వచ్చింది. నేను తిట్టి పంపించేశాను. చాలా తిట్లు తిట్టేశాను. మా వైపు రాదు, చాలా తిట్టి పంపించేశాను. సరేనండి, ఉంటాను నేను.
స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు నాయన. ఇదిగో ప్రభా, ఈరోజు మరలా ప్రభా సువార్తకు వెళ్తుండగా ప్రభా నా తోడు మీరు రండి నాయన, మీకు స్తోత్రాలు. అయ్యా, ఎవరి గృహానికి వెళ్ళాలో మీరు నాకు దర్శించండి నాయన. ఎన్ని అవమానాలు నిందలు వచ్చినా ప్రభా మీ సువార్త చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను ప్రభా, మీకు స్తోత్రాలు నాయన. అయ్యా, నా తోడు మీరు వచ్చి ప్రభా అద్భుతం జరిగించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఏంటి మరలా ఆ గృహానికి వెళ్ళమని ప్రేరేపణ వస్తుంది? సరేలే, మరొకసారి వెళ్దాము. దేవుని చిత్తం ఏమైతే ఉందో అదే జరిగించాలి కదా. సరే వెళ్తాను. ఏవండి, ఏవండి సిస్టర్ గారు, ఏవండి, ఏవండి?
ఏంటి కడుపులో నొప్పి వస్తుంది? అమ్మో కడుపులో నొప్పి వస్తుంది, అమ్మో కడుపులో నొప్పి వస్తుంది, ఏంటమ్మా కడుపులో నొప్పి వస్తుంది?
లోపల ఎవరో ఏడుస్తున్నట్టున్నారు. ఎవరు ఏడుస్తున్నారు లోపల? ఎవరు ఏడుస్తున్నారు?
అయ్యో ఏమైందండి? అయ్యయ్యో ఏమైంది? ఏమైందండి మీకు? ఏమైందండి?
కడుపులో ఒకటే నొప్పమ్మా.
చిన్న ప్రార్థన చేయమంటారా?
ఆ చెయ్యమ్మా.
స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు నాయనా. ఇదిగో ప్రభువా, ఈ కుమారిని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మంచి ఆరోగ్యాన్ని మీరు సిస్టర్ గారికి దయచేయండి నాయన, మీకు స్తోత్రాలు. పరిశుద్ధపరచండి నాయన, మీకు వందనాలు ప్రభా. మంచి ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించండి నాయన, మీకు స్తోత్రాలు. అయ్యా మీ రక్షణ భాగ్యాన్ని మీరు అనుగ్రహించండి నాయన, మీకు స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు నా తండ్రి. ఆరోగ్య ప్రదాత, మీకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభా మంచి ఆరోగ్యం దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పదండి హాస్పిటల్కి వెళ్దాము. ఏమైందండి? ఈమెకి నిన్నటి నుంచి సడన్గా కడుపులో నొప్పి వచ్చింది మేడం. ఇలా రండి, ఒకసారి చెక్ చేస్తాను. డాక్టర్ గారు ఏం చెప్పారంటే మీ ఆరోగ్య పరిస్థితి అసలేం బాగోలేదంట, మీకు వెంటనే ఆపరేషన్ చేయాలంట. ఒకవేళ ఆపరేషన్ అయినా సరే అది సక్సెస్ అవుతుందో లేదో చెప్పలేమన్నారు. అన్నిటికీ సిద్ధమైతేనే రమ్మన్నారు.
అయ్యో, నాకేంటి ఇలా జరిగింది?
బాధపడకండి, దేవుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తారు. దేవుడు ఎంతోమందికి ఆరోగ్యాన్ని ఇచ్చారు కాబట్టి ఈ రోజు నుంచి మీరు కూడా ప్రార్థన చేసుకోండి. దేవుడు మంచి ఆరోగ్యాన్ని మీకు ఇస్తారు.
దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇస్తే బాప్టిజం తీసుకొని ప్రభుని నమ్ముకుంటాను.
సరే మేడం, మేము ఆపరేషన్ చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి. మా భారం అంతా దేవుని మీద వేసుకొని మేము ముందుకు వస్తాము. సరే మేడం. ఒకవేళ ఆపరేషన్ అయినా సరే తను బ్రతుకుతుందో లేదో చెప్పలేము. మరోసారి చెప్తున్నాను, అన్నిటికీ సిద్ధమైతేనే ముందుకు రండి. సరే అయితే పదండి వెళ్దాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు నాయన. ఇదిగో ప్రభా, ఈ సమయంలో ఈ సిస్టర్ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం దయచేసి ఆపరేషన్ మంచిగా జరిగించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మీరేమీ భయపడకండి, కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి, దేవుని స్తుతించండి. దేవుడు మీకు అంతా మంచి చేస్తారు. మరోసారి చెప్తున్నాను, మీ దేవుడు మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తారు కాబట్టి దేవుణ్ణి మీరు నమ్ముకోండి.
యేసయ్యా, నాకు మంచి ఆరోగ్యం ఇస్తే నీ సాక్షిగా బ్రతుకుతాను. నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా.
ఏదండి, మీకు ఒకసారి నేను బీపీ చెక్ చేస్తాను. మీరేమీ కంగారు పడకండి, ధైర్యంగా ఉండండి, టెన్షన్ ఏమీ పెట్టుకోకండి. ఆపరేషన్ చాలా బాగా జరిగింది. నిజంగా అద్భుతం జరిగిందనే చెప్పాలి. ఇంత బాగా ఆపరేషన్ జరుగుతుందని మేము కూడా అనుకోలేదు. నిజంగా మీరు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు. అవునా మేడం, చాలా thanks madam. చాలా మంచి మాటని చెప్పినందుకు చాలా thanks madam. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఆ సహోదరి విషయంలో మీరు చేసిన అద్భుతాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన. సహోదరిని మీరు రక్షించినందుకు మీకు స్తోత్రాలు నాయన. మహిమ మీకు కలుగునుగాక.